Hello everyone, welcome to my channel Chaitanya Rekha Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇది నా ఈవినింగ్ vlog. నేను మా అబ్బాయి ధీరజ్ సరదాగా మాట్లాడుకున్న మాటలు ఈ వీడియోలో ఉన్నాయి. మా ధీరు ఇంట్లో నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తాడు. కాకపోతే చాలాసార్లు బ్రతిమలాడుకోవాలన్నమాట, ఎంకరేజ్ చేయాలన్నమాట, ఉప్పొంగించాలి, అప్పుడే పని చేస్తాడు. ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత సాయంత్రం స్నాక్స్ ఏం చేద్దామా అని చూస్తున్నాను. పిల్లల్ని అడిగితేనేమో మ్యాగీ అంటారు, అదేదో 2 మినిట్స్లో అయిపోతుందని. కానీ హెల్తీగా ఉండేది ఏదన్నా చేస్తే బాగుంటుంది కదా. ఇక్కడ వంటిల్లు మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తే స్నాక్స్ ఏమున్నాయా అనుకుంటే స్వీట్ కార్న్ ఉన్నాయి. స్వీట్ కార్న్ ఉడకబెడదాం అనుకుంటున్నాను. తొందరగా అయిపోతుంది, వీళ్ళకి కూడా చాలా ఇష్టం. అండ్ స్వీట్ కార్న్ హెల్దీ కూడా. మా ఫ్రిడ్జ్లో పెద్దగా ఏమి ఉండవండి అసలు, ఎందుకంటే ఫ్రెష్గా ఎప్పుడు అప్పుడువే తీసుకొచ్చుకొని వంట చేసుకుంటాం అన్నమాట. అయితే ఫ్రిడ్జ్లో ఉన్నవి తినడం కూడా పెద్దగా టేస్ట్ రాదు కూరలు.
ధీరజ్ ఇటు రా నాన్న. ఇన్ని ఎందుకు ఉడకబెట్టడం
ఉడకబెట్టు, నేను తింటా ఉప్పు కారం వేసుకో.
అన్నీ?
You know మీ. ఇవి తినేసి ఇంకా మిద్దె పైకి వెళ్ళి అలా ఇలా అనేసి వస్తా.
కెమెరా అంటే ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది. చాలే, స్టాప్ చేయి, కడగద్దు, ఏడేం చూపి
కానీ కానీ నువ్వు కానీ నువ్వు కానీ కానీ. ఇమ్మి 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 చాలే. ఏమైంది అంత పడేస్తాను?
అంతా ఇవి చెత్త ఇదంతా పొట్టు ఉంది కదా బాగా, అదంతా తీసేస్తుంది. 2 సార్లు కడగాలి దీన్ని.
నన్ను పిలిచినావు కదా, ఒకటేసారి పిలిచినావు కదా. యాక్చువల్లీ ఇది ఒక్కరే రికార్డ్ చేసేటప్పుడు ఇలా పట్టుకోవాలి ఇట్లా.
అయినా ఏం కాదు, స్టాండ్ ఉంటే తక్కువ ఆడబెట్టచ్చు కదా.
యాక్చువల్లీ దీన్ని కూడా నువ్వే రికార్డ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను పిలిచినావు.
అయితే అదంతా హైట్ పెట్టి పీకాల. నువ్వు ఉన్నావు కదా, హాలిడే ఉన్నప్పుడన్నా అట్లా పట్టుకోండి అంతే కదా.
నేను కూడా ఏదో చేయాలి, మా ఈ ట్రైపాడ్ ఉంది ఎందుకు పనికి రాకుండా.
ట్రైపాడ్ నాకు పనికొస్తుంది,
నాకు పనికి రావట్లేదు.
వాడుకోండి, మీరు కూడా వాడుకోండి.
ఏదో ఎట్లా ఏం వీడియో తీయాలని. మనం ఏదైనా ట్రిప్కి వెళ్తే అక్కడికి కూడా తీసుకొస్తావా?
అవును కావాలి మరి.
అక్కడ ఇట్లా పట్టుకొని పోతావా ఇది?
ఇంకోటి చిన్నది ఉంటుంది, అది కొనుక్కోవాలి కదా.
అవును
ఇది పట్టదు, ఇది ఒకవేళ ఇరిగిపోయినా ప్రాబ్లం కాకుండా.
రైట్, అయిపోయినట్టుంది కదా. అయిపోయిందండి.
ఇదంతా చూపియండి. ఆ పై
అయ్యమ్మా, మ్యాగీ చేసి మ్యాగీ లోపల ఇది వేస్తే
స్పూన్లో మ్యాగీలో వేసుకోవచ్చు.
అదే మ్యాగీ చేస్తావా? ఊపేస్తున్నామండి.
స్టవ్. చాలు.
ధీరు, డిన్నర్లో ఏం తింటావు?
పప్పు ఆవకాయ ఆమ్లెట్ కావాలి.
ఇప్పుడు దాకా స్టవ్ ఎంత నీట్గా ఉన్నది కదా, ఇప్పుడు చూడండి స్వీట్ కార్న్ ఉడికిన ఉడుకుకి మొత్తం అంతా ఖరాబ్ అయిపోయింది. చిన్న స్నాక్స్ చేసినా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాల్సిందే. వర్షాకాలంలో అయితే ఈ స్వీట్ కార్న్ స్నాక్స్ చాలా బాగుంటాయి.
చూపించిన.
అప్పుడప్పుడు పిల్లలకి బాక్స్లో కూడా పెట్టిస్తూ ఉంటాను.
మా ఇంట్లో వేరే కప్పులు లేవండి, అందుకే చాకర్స్లు వేస్తున్నాము. మా పిల్లలు చూసి షాక్ అయ్యారండి, చాకర్స్లో స్వీట్ కార్న్ ఉన్నాయంటండి.
ఎందుకండి
తర్వాత తెలిసిందండి.
నిమ్మకాయ వేస్తావా ఏంది?
ఏం వేసుకుంటావు దాంట్లో?
ఉప్పు కారం.
ఎందుకు, ఉప్పు వేసిన ఆల్రెడీ.
కారం వేయి. కానీ సౌండ్ ఆపేసి బ్యాక్గ్రౌండ్లో పాట పెడదాం.
అలాగే ఉంటుంది. ఆమ్లెట్ దాని మీద పెట్టాలనా?
వద్దు.
ఆవకాయ దాని మీద వేయాలా?
దాని మీద కాదు, సైడ్లీ ఒక్క ముక్క, ఒకటే ముక్క.
ఒక్క ముక్క వేస్తానా దీని మీద? ఓకే.
ఇంకా ఆమ్లెట్ చూపి.
పక్కన పెడతాను.
పక్కన పెట్టు.
ఒక 2 ఆమ్లెట్స్ అంతే. అక్కడ టేబుల్ మీద పెడదామా?